బ్యాంక్ పెట్టుకున్నారు సరే, పోటీగా మల్టీనేషనల్ బ్యాంకులు కూడా వచ్చాయి కదా రంగంలో. మరి అలాంటప్పుడు మీ బ్యాంక్కి ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయో చెప్పండి.
మల్టీనేషనల్ బ్యాంక్ ఇప్పుడు డిజిటల్ బ్యాంకింగ్ వచ్చిందండి.
అవును.
డిజిటల్ బ్యాంకింగ్ మేము మారుతున్నాం.
మ్మ్.
ఆల్రెడీ కొంత మారాం.
మ్మ్.
ఏటీఎమ్స్ పెట్టాము, ఆన్లైన్ బ్యాంకింగు ఇవన్నీ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశాము.
ఓకే. ఓకే.
అదే భాషలో మాకు మొబైల్ బ్యాంకింగ్ కూడా లైసెన్స్ ఇచ్చారు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా.
మ్మ్.
మాది డివిడెంట్ కూడా కంటిన్యూ 12% డివిడెంట్ ఇస్తున్నాం కంటిన్యూ షేర్ హోల్డర్స్కి.
మ్మ్.
Plus bank NPA, non performance asset అనేది లేకుండా జాగ్రత్తగా జీరో అనకుండా 1-2% లోపల చిన్న చిన్న అకౌంట్స్ మనకు రికవరీ అయ్యేటివే 1-2% లోపల NPA maintain చేస్తూ బ్యాంక్ చాలా సిస్టమేటిక్గా మేము, మా డైరెక్టర్లు, మా టీం స్టాఫ్ మంచి శ్రద్ధతో పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం.
మ్మ్.